అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముందుగా జ్యోతి ప్రజ్వలన గార్లైన్ చేయవలసిందిగా.
జోహార్ బాబు జగజీవన్ రామ్, జోహార్ బాబు జగజీవన్ రామ్, జోహార్ బాబు జగజీవన్ రామ్. జిల్లాలి.
మాతరం వందే మాతరం సుఫలాం మలయజ శీతలాం వందే మాతరం. పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని మాతరం. కన్న తల్లికి మంగళారతులు, నీ పాటలే పాడుతా.
వేదిక మీదకి రావాల్సిందిగా పందిటి సుబ్బన్న గారిని ఆహ్వానిస్తున్నాం.
కలెక్టర్ కార్తీక్ గారికి మరి
ఒక రెండు మాటలు మాత్రం మీ అందరికీ తెలియజేస్తాను అనుకున్నాను. ఒకటి ఏంటంటే, జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి లాస్ట్ ఒక 9 నెలల్లో జాయిన్ అయినప్పుడు తరఫు నుంచి అప్పటి నుంచి కూడా మనకు జిల్లాలో చూస్తే ఎస్టీ, ఎస్సీ కమ్యూనిటీలో సుమారుగా ఒక 30% దాకా జనాభా జిల్లాలో ఉన్నాయి. కొంతవరకు మనం లిటరసీ లెవెల్స్ కావచ్చు, అదేవిధంగా మనకు అంటే ప్రెగ్నెన్సీస్ కావచ్చు, ఇలాంటివి కొన్ని విషయాల్లో సోషల్ పారామీటర్స్ చూస్తే కొంత వెనుకబడి ఉన్నాము. సో అది కాబట్టి దాని మీద కొద్దిగా ఎక్కువ దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే ఉంది. లాస్ట్ ఒక 9 నెలల్లో కొంతవరకు దాని మీద దృష్టి పెట్టాము. పర్టికులర్లీ ఒక విషయం ఏంటంటే, ఇంతకు ముందు కూడా మన ఎస్టీ ఫ్యామిలీస్లో చాలామందికి ఆధార్ కార్డు లేని విషయం అయితే జిల్లాలో చాలా ప్రమాదకరంగానే ఉంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని సుమారుగా ఇప్పటికి ఒక 1000 దాకా చేయగలిగాము. ఒక పైలట్ కింద ఒక మండలంలో తీసుకొని సుమారుగా 600 కార్డులు మనం చేయగలిగాము. నెక్స్ట్ ఒక 6 నెలల్లో ఖచ్చితంగా మిగిలిన వాళ్ళు కూడా సుమారుగా ఒక 10,000 మంది దాకా మన దగ్గర ఎస్టీ గిరిజనులకి ఆధార్ కార్డు లేని పరిస్థితి ఉంది అని మన లెక్క ఉంది. ఆ ఒక 10,000 మందిని నెక్స్ట్ ఒక 6 నెలల్లో ఖచ్చితంగా మనం ఈ కార్డు ఇచ్చినట్టు ప్రయత్నం చేసుకున్నాం. అంటే లాస్ట్ ఒక 9 నెలల్లో చాలా ప్రయత్నం చేశాను, కానీ మనం సక్సెస్ అవ్వలేకపోయాము. ఎందుకంటే జిల్లా వ్యాప్తంగా మనం టార్గెట్ పెట్టి ముందుకు నడిపినా కానీ మనం అది చేయలేకపోయాము. మొన్న ఒక 2 నెలల క్రితమే ఒక పైలట్ చేసుకొని ఒకటి కొద్దిగా సక్సెస్ఫుల్గా అనిపించింది. సో అది కాబట్టి అది మొత్తం జిల్లా వ్యాప్తంగా మనం ఎక్స్పాండ్ చేసుకుంటామన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇక్కడ ఎన్జిఓస్ చాలామంది ఉన్నారు, అదేవిధంగా దళిత నాయకులు ఉన్నారు, స్త్రీ నాయకులు ఉన్నారు, అదేవిధంగా పిల్లలు ఉన్నారు. అందరూ కూడా ఈ యొక్క ఇనిషియేటివ్లో పాల్గొవాలని కోరుతున్నాను. ఎందుకంటే ఇది చాలా వరకు ఒక ఆధార్ కార్డు ఈ 10,000 మంది దాకా వచ్చినట్లయితే వాళ్ళకి అన్ని సదుపాయాలు కల్పించడానికి అవకాశం ఉంది. సో ఇలాంటివి యాక్టివిటీస్ ఇదే విధంగా మనకు పర్టికులర్లీ చైల్డ్ ప్రెగ్నెన్సీస్ ఇది చాలా వరకు జిల్లాలో మేజర్గా కొన్ని ఏరియాలో కాన్సన్ట్రేట్ అయి ఉన్నాయి. దీనిలో కూడా ఈ యొక్క యాక్టివిటీలో కూడా దీన్ని తగ్గించుకోవడానికి ఇక్కడ ఉన్న ఆర్గనైజేషన్స్ అందరూ కూడా సపోర్ట్ ఇవ్వాలి అని కోరుకున్నాను. ఇది ఒక విషయము. రెండోది, ఇక్కడికి వచ్చిన పిల్లలందరూ కూడా, ఎందుకంటే ఇప్పుడు జగ్జీవన్ రామ్ గారిది లైఫ్ చూసినా, అదేవిధంగా అంబేద్కర్ గారి లైఫ్ చూసినా మనకు ఒకటి తెలుస్తాయి. ఏంటంటే వాళ్ళు చాలా ఇన్ఈక్వాలిటీని అపోజ్ చేసుకొని దాని మీద అజిటేట్ చేసుకొని పైకి వచ్చారు. ఎందుకంటే మనకు అన్నీ మంచిగా ఉండకపోవచ్చు లైఫ్లో. లైఫ్లో కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఆ ఇబ్బందుల్ని దాటి ముందుకు వెళ్ళి దాన్ని ఏ విధంగా మనము ఓవర్కమ్ చేయాలని అది ఖచ్చితంగా మన మైండ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే అన్నీ హ్యాపీగా ఉంటే నేను చదివి పైకి రావడం అంటే అలాంటివి ఎవరికి దొరకదు. ప్రతి ఒక్కరికి, డబ్బులు ఉన్న వాళ్ళకి కానీ, డబ్బులు లేని వాళ్ళకి కానీ, సమాజంలో వెనుకబడి ఉన్నా ముందుకున్నా కానీ అందరికీ ప్రతి ఒక్కటి కన్స్ట్రైన్స్ ఉంటాయి. కొన్ని వెనుకబడి ఉన్న పరిస్థితులు అయితే మాత్రం ఇంకా కొన్ని కష్టాలు ఎక్కువ ఉన్నాయి. కానీ మన ఒక కంట్రీ ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడు పెద్దలందరూ చెప్పినట్టు కాన్స్టిట్యూషన్లోనే కొంతవరకు అఫర్మేటివ్ యాక్షన్ అంటే వెనుకబడి ఉన్న వ్యక్తుల్ని ముందుకు తీసుకెళ్ళడానికి మనకు ఒక చేయి ఇవ్వాలి. సో దానికి సంబంధించి అఫర్మేటివ్ యాక్షన్ అని మన కాన్స్టిట్యూషన్లోనే రాసి ఉన్నాము. సో దాని కాబట్టి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నాము సపోర్ట్ చేసుకోవడానికి. మీరు కూడా పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలి. చదవడం మాత్రం కాదు, చదివిన మాత్రంగా ఎవరు ఎవరికి రైట్స్ ఇవ్వరు. చదవాలి ఖచ్చితంగా, మీ రైట్స్ కోసం మీరు పోరాటం చేయాలి, ఎజిటేట్ చేయాలి. సో అది అయితేనే ఆ రైట్స్ వచ్చినట్టు ఉంటుంది, అందరు ఈక్వల్గా వచ్చినట్టు ఉంటుంది. అండ్ ఈరోజు చెప్పినట్టు ఏప్రిల్ ఒక మంత్లో మనకు పెద్దలు జగజీవన్ రామ్ గారిది కానీ, జ్యోతిరావు పూలే కానీ, అంబేద్కర్ గారిది కానీ వీళ్ళందరిది చూసినట్లయితే వీళ్ళందరూ కూడా సోషల్ జస్టిస్ అని ఒక మైండ్తో వాళ్ళ లైఫ్ మొత్తం పనిచేసి ఉన్నారు. సో అది చాలా చాలా ఇంపార్టెంట్. అంటే 70 సంవత్సరం, 75 సంవత్సరం ఇండిపెండెన్స్ అయిన తర్వాత కూడా ఇప్పుడు కూడా ఆ ఒక థీమ్ is చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా it is very very apt in this year also. అంటే మనం అప్పటి నుంచి కొంతవరకు ముందుకు వచ్చాం, కానీ ఇంకా కూడా చాలా ముందుకు వెళ్ళాల్సిన అవసరం అయితే ఉంది. సో దయచేసి పిల్లలందరూ కూడా ఈ యొక్క మైండ్లో పెట్టుకొని సోషల్ జస్టిస్ అనే థీమ్ ఖచ్చితంగా మైండ్లో పెట్టుకోవాలి, ఖచ్చితంగా చదవాలి, ఖచ్చితంగా పోరాటం చేయాలి. ఇది రెండు చేస్తే తప్ప మనం ముందుకు వెళ్ళలేము.